నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ నెంబర్ వచ్చి 406 అండి, 406 అండి. ఈ యొక్క ప్రాపర్టీ ఉన్న ఏరియా వచ్చి గోకవరం టు జగ్గంపేట వెళ్ళే main highway road facing land అండి. 9 ఎకరాలు ఇది. ఇది కామరాజుపేట పంచాయతీకి వస్తుందండి, సూదికొండ రెవెన్యూ. ఇందులో పెసలు, మినువులు, మొక్కజొన్న, వరి పండుతుందండి. అలాగే భూపతి వారి ఆయకట్టు చెరువు వాటర్ వస్తుందండి దీనికి. ఇది మెయిన్ రోడ్డు ఫేసింగ్ అండి. గోకవరం నుంచి జగ్గంపేట కాకినాడ వెళ్ళే మెయిన్ రోడ్డు ఫేసింగ్ ఇది. 9 ఎకరాలండి. ఇది నార్త్ రోడ్డు వస్తుందండి ఈ చేనుకి. ఈ యొక్క చేను ఏదైనా ఫ్యాక్టరీలకు కానీ లేదంటే లేఅవుట్ వేసి ఇళ్ల స్థలాల కింద కూడా అమ్మవచ్చునండి. ఇదిగోండి, ఇది హైవే అనమాట అండి. ఒక బస్సు వెళుతుంది, హైవే రోడ్డు. దీని యొక్క ధర ఎకరం 70 లక్షలు చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. ఇప్పుడు మీరు ఈ 9 ఎకరాలు అగో అక్కడి నుంచే బోర్ పాయింట్ దగ్గర నుంచి ఇలాగ వెనక్కి శుభ్రం చేసిన వరకు ఉందండి. ఇది మీకు సరౌండింగ్ మొత్తం అంతా చూపిస్తున్నాను నేను. దయచేసి ఏమనుకోవద్దు, గొంతుకు బాగోలేదు, అందుకోసం మీకు నేను క్లారిటీ ఇవ్వలేకపోతున్నాను. వాయిస్లో క్లారిటీ తగ్గొచ్చు, దయచేసి క్షమించండి. అదిగోండి, మొత్తం అంతా అక్కడ మినువులు చేలు కోసం వేసి రెడీ చేశారు. అదంతా కూడా దీంట్లోనే వస్తుందండి. ఆ చెట్టు దగ్గర నుంచి వస్తుంది. ఇక్కడ మొత్తం 9 ఎకరాలండి. డైరెక్ట్ హైవే రోడ్డు పాయింట్ పొలం అండి ఇది. ఇంకా కావాలంటే ఇంకా 4-5 ఎకరాలు కానీ అలాగా దొరుకుతుందండి ఈ యొక్క ల్యాండ్లో. ఇంకొకసారి అండి మీకు వివరణ ఇస్తున్నాను. ఇది 9 ఎకరాలండి, నార్త్ ఫేసింగ్ రోడ్డు. వరి, మొక్కజొన్న, మినుగులు, పెసలు పండుతాయండి. ఏదన్నా వేసుకోవచ్చు. దీనికి భూపతి వారి ఆయకట్టు చెరువు ఉందండి పక్కనే, ఆ వాటర్ వస్తుంది. ఈ యొక్క రోడ్డు గోకవరం నుంచి జగ్గంపేట వెళ్ళి మెయిన్ రోడ్డు అండి. కామరాజుపేట పంచాయతీ వస్తుంది, సూదికొండ రెవెన్యూ వస్తుందండి.
ఇది ఇళ్ల లేఅవుట్లకు కానీ అలా ఫ్యాక్టరీకి కానీ దేనికైనా ఉపయోగించుకోవచ్చండి. డైరెక్టు మనకి ఇది హైవే ఫేసింగ్ ఉన్న ల్యాండ్ అండి ఇది. దీని ధర 70 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లో డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించండి. చూస్తున్న వారు లైక్ చేయండి. అలాగే మా యొక్క ఛానల్లో రెగ్యులర్గా చూస్తున్న వారు కంటెంట్ ఉంది, బాగుంది, మనకి ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది అనుకున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, గంట బెల్ ఐకాన్ నొక్కండి. మీ యొక్క బంధువులు, చుట్టాలు, మిత్రులు, స్నేహితులందరికీ కూడా మా యొక్క ఛానల్ రికమెండ్ చేయండి. చూస్తున్నవారు తప్పకుండా లైక్ చేయండి. నమస్తే అండి. మమ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షతి రక్షతి. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.